Hello friends, Brahmamudi serial July twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పదిహేను సంవత్సరాల తర్వాత కూతురుని చూసిన అపర్ణ చాలా కోపంగా కూతుర్ని ఇంట్లోంచి బయటికి నెట్టేసింది కదా. ఆమెను ఓదార్చడానికి ఇందిరాదేవి, కావ్య, రాజు వెళ్తారనమాట. అయితే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు అయినా ఏం జరిగింది, ఎంత సడన్గా ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అంటే రుద్రాణి చేసిన కర్ నిర్వాకం గురించి బయట పెడుతుంది అనమాట రేవతి గారు. రుద్ర ఆ విషయం తెలుసుకుని ఇందిరాదేవి గారు రుద్రాణిని చంప పగలగొడతారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఈరోజు జరిగే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రేవతి గారు, జగదీష్, కావ్య, రాజ్, ఇందిరాదేవి గారు ఐదుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏదైనా పని చేసే ముందు ఆలోచించి చేసి ఉంటే ఇంత ఘనకార్యం జరిగేది కాదు కదా, నువ్వు ఇంతలా బయటకు వచ్చి బాధపడాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదు కదా, అయినా మీ అమ్మకి అడగంది ఏ పని చెయ్యవు కదా, మరి ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నావు అని అడుగుతుందనమాట మనవరాల్ని ఇందిరాదేవి గారు. మా ప్రేమ విషయం అమ్మా నాన్నలకు చెప్పి పెళ్లి వాళ్ళని ఒప్పించే పెళ్లి చేసుకుని మేమిద్దరం అనుకున్నాం నానమ్మ, కానీ రుద్రాణి అత్త ఇచ్చిన సలహా వల్ల ఇదంతా జరిగింది అంటుంది. అది విన్న ఇందిరాదేవి బిత్తరపోసి షాక్ అవుతుందనమాట. కావ్య కూడా షాక్ అయి చూస్తుంటుంది. రాజు కూడా అయోమయంగా వింటూ ఉంటాడు. ఇంకా రేవతి అదేంటి రుద్రాణి చెప్పడం ఏంటి, అసలు ఏం జరిగింది అని అంటే తన పదిహేనేళ్ల క్రితం రేవతి బయట ఎదురు చూస్తున్న జగదీష్ కోసం రాత్రిపూట తలుపు తీసుకొని బయటకు వస్తుంది. వేగంగా నవ్వుతూ వచ్చి హాయ్ హాయ్ సారీ లేట్ అయింది కూర్చో అని అక్కడే చుట్టూ దగ్గర చెట్టు దగ్గర కూర్చోబెడుతుంది అనమాట. ఇంట్లో ఎవరు ఉన్నారా అంటే అందరూ నిద్రపోతున్నారు, ఇబ్బంది ఏం లేదులే అని చెప్పి జగదీష్ని ప్రేమగా తను కూడా కూర్చుంటే ఎవరైనా వస్తారేమో అంటాడు జగదీష్ భయపడుతూ. కంగారు పడకు అని అంటుండగానే అప్పుడే కారు అవతల నుంచి మన జ రేవతి మన రేవతి వాళ్ళ అత్తయ్య ఫోన్ మాట్లాడుకుంటూ రుద్రాణి వస్తుందన్నమాట. సరే సరే ఉంటారని మాట్లాడుతూ అటుగా వెళ్ళబోయి రేవతి జగదీష్ పక్కన పక్కనే కూర్చొని మాట్లాడుకోవడం చూసి షాక్ అవుతుంది అనమాట. ఇంకా రుద్రాణిని చూడగానే రేవతి జగదీష్ బెదిరిపోయి జగదీష్ బెదిరిపోయి పైకి లెగుస్తాడు. రుద్రాణి మాత్రం షాక్లో ఉండగానే జగదీష్ అక్కడి నుంచి తప్పుకుంటాడు. ఇంకా రేవతి బెదిరిపోతూ రుద్రాణి వైపే చూస్తూ ఉంటుంది. రుద్రాణి మనసులో ఏమో బలి దొరికింది, మా అన్నయ్య ఏమో కోటీశ్వరిని రాకుమారుని తీసుకొని దీనికి పెళ్లి చేయాలని చూస్తుంటే ఇదేమో ఇంటి డ్రైవర్ని తగులుకుందా, దీన్ని ఇంట్లోంచి గెంటడానికి ఇదే మనకు మంచి అవకాశాన్ని ఇచ్చింది, వాడేసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అవుతూ రేవతి దగ్గరికి వెళ్తుందనమాట. అప్పటికే భయపడుతూ రేవతి వెంటనే రుద్రాణి చేతుల్ని పట్టుకొని, అత్త దయచేసి మా అమ్మ నాన్నకి ఈ విషయం చెప్పకండి, వాళ్ళకి తెలిస్తే పెద్ద గొడవ అయిపోతుంది అత్త అంటుంది, రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు రేవతి, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, డ్రైవర్తో ఇలా చిచి నాన్నోడితో మాట్లాడడానికి నాకు అసహ్యంగా ఉంది అని అంటే అనుకున్నావా, నార్మల్గా అయితే ఎవరైనా ఇలాగే చెప్తారు, కానీ నేను నీ ముద్దులు అత్తయ్యను కదా, నీ ఇష్టాన్ని ఎలా కాదనగలను చెప్పు అని అంటుంది రుద్రాణి. దాంతో రేవతి ఊపిరి పీల్చుకొని నిజంగానే నా మీద కోపం లేదా అని అడుగుతుంది. ఎందుకు కోపం, నువ్వేం తప్పు చేసావు, ప్రేమించావు అంతే కదా, అందులో తప్పేముంది, ప్రేమించడం అంటే పెళ్లి చేసుకోకపోతే తప్పు కానీ అని రుద్రాణి అంటుంది. లేదు అత్త లేదు, నేను ఆయన మనస్ఫూర్తిగా ప్రేమించాను, చాలా సిన్సియర్గా ప్రేమించాను, ఆయన కూడా నన్ను అలానే ప్రేమిస్తున్నారు అని చెప్తుంది రేవతి. అది సరే ఎలా నీ ప్రేమను గెలుపుకో గెలుచుకోబోతున్నావు అని అంటుంది రుద్రాణి. దాంతో ఏముంది అత్తయ్య రేవతి, రేవతి చెప్తుంది అనమాట. నా చదువు పూర్తయిన తర్వాత అప్పుడు అమ్మా నాన్నలు నా ప్రేమ విషయం చెప్తాను అంటుంది. చెప్తే ఒప్పుకుంటారా అని అంటుంది రుద్రాణి. తప్పకుండా ఒప్పుకుంటారా అతను, నేనంటే ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం కదా అని అంటుంది రేవతి. అంటే వెంటనే రుద్రాణి ఇక్కడ నువ్వు తప్పు చేస్తున్నావు అంటుంది. ఏంటా తప్పు అంటుంది రేవతి. కూతురంటే ప్రాణం కదా అని ఒక డ్రైవర్ని ప్రేమిస్తే పెళ్లి చేస్తారని ఎలా అనుకున్నావు? నీ ప్రేమ విషయం చెప్పక నిన్ను కొడతారేమో కానీ జగదీష్ని మాత్రం చంపేస్తారు. మీ నాన్నని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, పరువు కోసం ప్రాణాలైన ఇచ్చే మనిషి. అలాంటిది నువ్వు ఒక పేదవాడైన డ్రైవర్ని పెళ్లి చేసుకుంటే తన పరువు పోతాను కూడా అని అంటుంది రుద్రాణి. అయితే ఇప్పుడు ఏం చేయాలి అత్త అని అడు అడుగుతుంది రేవతి భయపడుతూ. నీ ప్రేమను గెలిపించుకోవడం కోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతుంది రుద్రాణి. మరి నీ ప్రేమ గెలిపించుకోవడం కోసం నువ్వేం చేయడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతుంది రుద్రాణి. నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అత్త, నా ప్రాణం ఏమన్నా ఇస్తాను అని అంటుంది రేవతి. ఆ రేవతి ప్రాణం అక్కర్లేదు కానీ జస్ట్ పెళ్లి చేసుకో చాలు అని సలహా ఇస్తుంది అనమాట రుద్రాణి. ఏమంటున్నావు అత్త అని అడుగుతుంది రేవతి అయోమయంగా. నేను చెప్పేది నిజమే రేవతి, నీ ప్రేమ దక్కాలన్నా నీ ప్రేమ విషయం ఇంట్లో తెలిసిన తర్వాత కూడా జగదీష్తో ప్రాణాలతో జగదీష్ ప్రాణాలతో ఉండాలన్నా కూడా నువ్వు నేరుగా పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చి మీ అమ్మా నాన్నల ముందు నిలబడు. అప్పుడు నేను దూరం చేసుకోలేక నీ మీద ఇష్టం చంపుకోలేక నీ ప్రేమతో పాటు నీ పెళ్ళిని కూడా అంగీకరిస్తారు. పైగా నేను పక్కనే ఉంటాను కాబట్టి నీ ప్రేమను ఒప్పుకోమని నీకు సపోర్ట్ చేసి మాట్లాడతాను. అప్పుడు తప్పకుండా ఒప్పుకుంటారు. ఒకవేళ నీకు భయం అయితే నీ ప్రేమను ఇక్కడితో మర్చిపో, జగదీష్ని వదిలి నేనేం చూడలేదని ఈ నిజాన్ని ఇక్కడితో వదిలేస్తాను, నాలోనే దాచుకుంటాను అని అంటుంది రుద్రాణి. లేదు అత్త లేదు, నేను ఆయన్ని నిజంగా ప్రేమిస్తున్నాను, మీరు అన్నది నిజమే, పెళ్లి చేసుకుని వస్తే నా అమ్మానాన్నలు మా ప్రేమను అంగీకరిస్తారని అంటుంది రేవతి. రేవతి అలా అనగానే గుడ్ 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 డెసిషన్ అంటుంది రుద్రాణి. అత్త మీరు ఈ విషయంలో నాకు తోడుగా ఉంటారు కదా అని అంటుంది రేవతి రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నట్టు. ఏ రేవతి, నేను మీ మేనత్తనే, ఈ విషయంలో మీకు నీకు నా సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటుంది అని అంటుంది రుద్రాణి. ఆ రుద్రాణి మాయ మాటలకు పడిపోతుంది అనమాట రేవతి. ఆ thanks అత్త అని నవ్వుతూ ఉంటుంది రేవతి. ఇది ఇదంతా జరిగింది మనకు చెప్తుంది అనమాట. అంతా విన్న ఇందిరాదేవి, కావ్య, రాజ్ షాక్ అవుతారు. ఇదంతా రుద్రాణి చేసిన పనే, ఆ దొంగ మొహం ఇచ్చిన సలహా నమ్మేసి నువ్వు ఇంతవరకు తెచ్చుకున్నావా, అసలు దాన్ని మాటలు ఎలా నమ్మగలిగావే అంటుంది ఇందిరాదేవి గారు కోపంగా. ఇప్పుడు ఆమెను అనుకుని ఏం ఉపయోగం, నానమ్మ నా రాతిలా రాశాడు ఆ దేవుడు, దానికి ఆ రుద్రాణి అత్తయ్య మాట తోడైంది అంతే అని రేవతి బాధపడుతూ ఉంటుంది. వెంటనే కావ్య అనుకున్నాను ఇంట్లో ఇంత దారుణం జరిగితే అందులో రుద్రాణి గారి హస్తం లేకుండా ఉండదు, నా అనుమానమే నిజమయ్యింది అని అంటుంది. దాంతో రాజు ఆవిడ కనిపించడానికి అందంగా ఉన్నా మనసులో ఇంత కన్నింగ్ ఆలోచనలు ఉన్నాయా, నేను అస్సలు నమ్మలేకపోతున్నాను అంటాడు. ఇంకా అలా ఉండేసరికి రేవతి ఇప్పుడు ఏమనుకున్నా ఎన్ని మాట్లాడుకున్నా జరిగింది అయితే మార్చలేం కదా తమ్ముడు అని అంటుంది. మీరు ఊరుకున్నా నేను ఊరుకోను, దానికి సరైన బుద్ధి చెప్తాను అని అంటుంది ఇందిరాదేవి గారు. ఇంక ఇటు పక్కింట్లోనే రాహుల్ని పక్కనే పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, సినిమా స్టెప్స్ వేస్తుంది అనమాట. బర్త్డే పార్టీలో రేవతికి జరిగిన అను అనుమా అవమానాన్ని తలుచుకొని చాలా సంతోషపడి డ్యాన్సులు వేస్తుంది రుద్రాణి. రాహుల్ మా మాకు ఎవరైనా చూస్తే మనమే ఈ గొడవ చేసినట్లు అవుతుందని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అప్పుడే రుద్రాణి కొడుకుతో పదిహేనేళ్ల క్రితం రేవతిని పంపిస్తే మళ్ళీ పిచ్చి ప్రేమలు అనురాగాలంటే కలవనిస్తానా, అందుకే మా వదిన్ని ముందు రేవతి మీద కోపంతో రెచ్చగొట్టి రెచ్చగొట్టి మా వదినతోనే రేవతిని మళ్ళీ గెంటించాను.
అని సంబరపడుతుంది రుద్రాణి. ఇంకా రాహుల్ కూడా వాళ్ళ అమ్మ మాటలు సపోర్ట్గా, నువ్వు సూపర్ మామ్, ఎక్కడ అపర్ణ అత్తయ్య ఆ రేవతిని దగ్గరికి రానిస్తుందో క్షమిస్తుందో అని భయపడ్డాను, నువ్వు భలే రెచ్చగొట్టి కొట్టి వదిలేస్తావు అంటాడనమాట. అప్పుడే తలుపు ఎవరు తోస్తున్నట్లుగా ఓపెన్ అవుతాయి. అటు చూస్తే ఇందిరాదేవి గారు ఉంటూ ఇద్దరు కొడు అమ్మ కొడుకు ఇద్దరు అలర్ట్ అవుతారనమాట. మన మాటలు వినేసింది అంటావా అనుకుంటారు. అప్పుడు రుద్రాణి ఏంటమ్మా ఇలా వచ్చావు అంటే నీకు గిఫ్ట్ ఉదయం నీకు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను అది మర్చిపోయాను అంటుంది ఇందిరాదేవి. గిఫ్టా ఏంటబ్బా త్వరగా ఇవ్వు అని దగ్గరికి వెళ్తే లాగి పెట్టి కొడుతుంది అనమాట రుద్రాణి ఇందిరాదేవి గారు. ఎందుకు కొట్టావమ్మా గిఫ్ట్ అని చెప్పి కొడతావేంటి, ఇప్పుడు నేనేం తప్పు చేశాను అంటుంది రుద్రాణి. ఈ బహుమతి ఇప్పుడు తప్పు చేసినందుకు కాదు, పదిహేను ఏళ్ల క్రితం చేసినందుకు అని అంటుంది ఇందిరాదేవి. ఎప్పుడో తప్పు చేస్తే ఇప్పుడు కొట్టడం ఏంటమ్మా అంటుంది రుద్రాణి ఏడుపు మొహం పెట్టి. అంటే నాకు ఇప్పుడు గుర్తొచ్చిందిలే అనేసి వెళ్ళిపోతుంది. ఇదేంటి కొత్త పద్ధతి అమ్మా అంటే గతంలో చేసిన తప్పులు గుర్తొచ్చినప్పుడల్లా వచ్చి చంపలు వాయిస్తుందా ఏంటి అని కొడుకు అడుగుతాడు అనమాట. అబ్బా ఏమోరా నాకేం తెలుసు, అబ్బా ముసలిది గట్టిగా కొట్టిందిరా అని చంప పట్టుకొని బాధపడుతూ ఉంటుంది రుద్రాణి. గిడి చూస్తే రాజు కావ్య కోపంగా ఉంది తప్పించుకుందాం అనుకుంటాడు. రాజు ఇచ్చిన ఐడియా గురించి తిడుతూ ఉంటుంది కావ్య. ఇదంతా మనకు మంచిగా జరిగిందండి, ఇప్పుడు రేవతి మీద అమ్మ కోపం ఎలా ఉందో తెలిసింది కదా, ఆ కోపాన్ని పోగొట్టాలి, కూతురు వల్ల మనసు కరగలేదు కాబట్టి మనవడితో కరిగించాల్సిందని రాజు ఇంకో ఐడియా ఇస్తాడు. ఈ ఒక్కసారికి రెండో ఛాన్స్ ఇస్తున్నా, ముందు ఆ ప్లాన్ చెప్పండి అని కావ్య అంటుంది. అమ్మను గుడికి తీసుకురా, నేను అక్కడ నొప్పించి కరెక్ట్ టైం చూసి మనవడిని దింపుతా అని రాజు అంటాడు అనమాట. తర్వాత రోజు ఉదయం అపర్ణను కావ్య దొంగచాటుగా చూస్తే ఏం చూస్తున్నావు అని ఇందిరాదేవి అంటుంది. దాంతో భయపడుతుంది కావ్య. గుడి విషయం చెప్పి అపర్ణ దగ్గరికి టీ తీసుకెళ్తుంది అనమాట కావ్య. దాంతో అపర్ణ కోపడుతుంది. ఇందిరాదేవి వచ్చి అపర్ణను సపోర్ట్ చేసినట్టు చెప్పి డైరెక్ట్గా తిడుతుంది అనమాట. మరి ఇంత చేసిన ఆవిడ నాతో గుడికి ఎందుకు రావట్లేదని కావ్య అంటుంది. ఏ నేను గుడికి వెళ్ళట్లేదని ఎవరు చెప్పారు, నేను వెళ్తున్నాను, ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు అని అపర్ణ చెప్పి అపర్ణ వెళ్ళిపోతుంది. తర్వాత కావ్యకు రాజు ఫోన్ చేస్తాడు. అత్తయ్యను ఒప్పించినట్లు కావ్య చెప్తుంది. రేవతి అక్క వరకు ఒప్పించాను, బాబు సంగతి చెప్పలేదని రాజు అంటాడు. రేవతి కని కన్విన్స్ చేయడానికి కావ్యను ముందే రమ్మంటాడు రాజు. దాంతో కావ్య బయలుదేరుతుంది. ఇంకోవైపు రేవతి దగ్గరికి కొడుకు స్వరాజ్ వచ్చి ఆకలి వేస్తుంది అమ్మ టిఫిన్ పెట్టమని అంటాడు. కానీ రేవతి ఏదో ఆలోచిస్తూ పట్టించుకోదనమాట. జగదీష్ వచ్చి బాబు అడుగుతుంటే పట్టినట్లు అంతలా పరధ్యానంగా ఉన్నావేంటి అని అడుగుతాడు. ఆ తర్వాత గుడి నుండి మనోడు స్వరాజ్ ఇంటి సీరియల్ అయితే అయిపోతుందండి, కమింగ్ అప్లో జరుగుతుంది. గుడి నుండి స్వరాజ్ అంటే రేవతి కొడుకుని ఇంటికి తీసుకొస్తుంది అపర్ణ. ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, ఈ ఇంటికి ఏదో ఉపద్రవం ముంచుకొచ్చినట్లుంది అని ఇందిరాదేవి హాల్లోకి వచ్చి చూస్తే రేవతి కొడుకుంటాడు. ఈ బాబు గుడిలో తప్పిపోయాడు అందుకే తీసుకొచ్చాను అని అపర్ణ చెప్తుంది. ఈ బాబుని ఎక్కడ చూశారని స్వప్న అప్పు ఇద్దరు డౌట్ పడతారు. కావ్య ఏమో చాలా కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసాను. Thank you so much for watching.